నమస్కారం సార్, నా పేరు కేఎన్ వేణుగోపాల్. మాది సత్యసాయి డిస్టిక్, హిందూపూర్ తాలూకా, అప్పలకుంట గ్రామం, కిరికిరా పంచాయతీ. నా భార్య నంజమ్మ. మేము 2015లో హిందూపూర్లో మనోజ్ కుమార్ అనే హాస్పిటల్ దగ్గరికి తీసుకొని పోయామండి. అక్కడ ఆపరేషన్ చేయించాము. మాకు అది సెట్ కాలేదు. మళ్ళీ పెయిన్స్ పెయిన్స్ అని ఏడవడం వల్ల, నడకపోయి బెడ్ రెస్ట్ తీసుకోవడం వల్ల 2-3 ఏళ్ళ నుంచి మాకు అది సెట్ కాలేదు. మళ్ళీ సవేరాకు వచ్చాము. సవేరాకు వచ్చినప్పుడు చెకప్లు చేసినారు. బోన్స్ సరిగ్గా ఆపరేషన్ అది ఆ స్కానింగ్లో వచ్చేసి చాలా బోన్స్ సైడ్కి జరిగింది అని డాక్టర్లు మన మురళీకృష్ణ గారు చెప్పడం వల్ల మళ్ళీ ఇక్కడ మేము ఆపరేషన్ మేము చేస్తాము, దీన్ని స్టడీ చేస్తాము, మేము దీన్ని నిలబెట్టగలము. స్తోమత నాకు ధైర్యం ఇచ్చింది వల్ల నేను ఇమీడియట్లీ నా భార్యను తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేశాము. అడ్మిట్ చేసిన తర్వాత అడ్మిట్ అయిన 1 వీక్ వరకు ఇక్కడే పెట్టారు. హాస్పిటల్లో పెట్టి ఆపరేషన్ సక్సెస్ అయింది. ఆపరేషన్ సక్సెస్ అయిన తర్వాత 2 అవర్స్ 3 అవర్స్ 1 డేలో 3 టైమ్ 3 టైమ్ 4 టైమ్ వచ్చి డాక్టర్స్ మొత్తం చెకప్ చేస్తున్నారు. మొత్తం అంతా అడిగి అడిగి తెలుసుకుంటున్నారు. పెయిన్ ఎక్కడుంది, నొప్పి ఎక్కడుంది, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చెప్పాలి, మీరు ఓపెన్గా చెప్తే మేము చేయగలము, ఏం ట్యాబ్లెట్స్ కావాలని మేము ఇక్కడ ఇవ్వగలము అని మంచి ఇంట్రెస్ట్గా చూసుకున్నారు డాక్టర్స్. 3 డేస్ అయింది ఆపరేషన్ చేసి. 3 డేస్ తర్వాత నా భార్య ఒంటరిగానే లేచి నిలబడి నడచగలదు, నడుస్తున్నది, బాగుంది. ఈరోజు డిశ్చార్జ్ అయ్యి వెళ్తున్నాము. బాగా చూసినారు, మాకు చాలా హెల్ప్ చేసినారు. మాకు thanks sir.